Hello guys, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SRH Owner Kaviya Maran ఎవరు? మ్యాచ్ కన్నా ఎక్కువగా తన గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆమెను చూసిన ప్రతి ఫ్యాన్ కూడా తను నవ్వుతూ ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. 2021, 2022, 2023వ సంవత్సరంలో SRH 8th, 9th ర్యాంక్లో ఉన్నప్పుడు బ్యాట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు తన బాధను చూసిన గ్రేట్ లెజెండరీ యాక్టర్ రజనీకాంత్ గారు కావ్యతో ఇలా అన్నారు: హే కావ్య, మంచి ప్లేయర్లను కొనుక్కో, ఎందుకంటే నిన్ను అలా బిగ్ స్క్రీన్లో చూడలేకపోతున్నాం. అలా పెద్ద స్క్రీన్పై నువ్వు సాడ్గా కనిపించడం నచ్చలేదు, నవ్వుతూ ఉంటేనే బాగుంటావు అని అన్నారు. నిజానికి తను మ్యాచ్ ఓడిపోతే ఉసురుమని ఉంటుంది, అదే గెలిస్తే సంతోషాన్ని ఆపుకోలేకపోతుంది. ఇకపోతే అసలు ఈమెవరు? ఈ కావ్య మారన్ చెన్నై అమ్మాయికి, అంటే చెన్నై అమ్మాయి అని చెప్పొచ్చు. చెన్నైకి చెందిన అమ్మాయి. చెన్నై అమ్మాయికి హైదరాబాద్ టీంతో సంబంధం ఏంటి? నిజానికి తను ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? 33 ఏళ్లకే 30,000 కోట్ల ఆస్తులను ఎలా సంపాదించింది? కావ్య 23 ఏళ్ల కుర్రాడితో ప్రేమాయణం సాగించిందా? ఆ స్టార్ సింగర్ డైరెక్టర్తో డేటింగ్లో ఉందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమ్మాయి కావ్య మారన్ ఆగస్టు 6, 1992న కళానిధి మారన్ అలాగే కావేరి మారన్ వీరికి జన్మించింది. వాళ్ళ నాన్న వచ్చేసి కళానిధి మారన్ గారు ఒక గొప్ప వ్యాపారవేత్త, అలాగే సన్ గ్రూప్ వ్యవస్థాపకుడు. కావ్య తమిళనాడు డిఎంకే పార్టీ మాజీ కేంద్ర మంత్రి మురసోలి గారి మనవరాలు. అలాగే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిగా ఒకప్పుడు పనిచేసిన దయానిధి మారన్ కావ్యకు బాబాయ్ అవుతాడు. ఒకప్పుడు తమిళనాడు రాజకీయాలను శాసించిన కరుణానిధి గారికి కావ్య ముని మనవరాలవుతుంది. ఇప్పుడున్న తమిళనాడు సీఎం అయిన స్టాలిన్కి కూడా కావ్య బంధువే అవుతుంది. కావ్యకు సంబంధించిన ఫ్యామిలీ మూలాలనేవి సినిమా, మీడియా, క్రికెటే కాకుండా రాజకీయాలలో కూడా ఉన్నాయి. కావ్య తండ్రైన కళానిధి మారన్ గారు 90స్లో చిన్నగా ఒక మ్యాగజైన్తో మొదలుపెట్టి ఆ తర్వాత సన్ గ్రూప్ని స్టార్ట్ చేశారు. TV channels, news papers, IPL మొదలుపెట్టారు. అలాగే పెద్ద పెద్ద సినిమాలకు ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారు. ఈయనకు సుమారుగా 30,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా. కావ్య అమ్మ సన్ నెట్వర్క్లో జాయింట్ మేనేజర్గా వర్క్ చేస్తుంది. సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. మోస్ట్ పవర్ఫుల్ ఉమెన్గా పేరును సంపాదించింది. కావ్య మారన్ చెన్నైలోని స్టెలా మేరీ కాలేజ్ నుంచి కామర్స్ డిగ్రీని పూర్తి చేసింది. ఆ తర్వాత యూకేలోని వార్విక్ బిజినెస్ మ్యాన్ అంటే వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ పూర్తి చేసి తనకి చిన్నపాటి నుండి మీడియా అండ్ ఏవియేషన్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో చదువు పూర్తవ్వగానే వ్యాపార మెలకువలు నేర్చుకునేందుకు సన్ టీవీ నెట్వర్క్లో ఇంటర్న్షిప్ కూడా చేసింది. ఆ తర్వాత తమ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా Sun Music of M radio బాధ్యతలు చూసుకున్న కావ్య ఆ తర్వాత సన్ నెట్వర్క్లో మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. ఇక 2012లో Sun Network company IPL team అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుని కొనుగోలు చేసింది. దాంతో కొన్ని సంవత్సరాల తర్వాత కావ్య సన్ రైజర్స్కి వివిధ స్థాయిలో ఆమె పనిచేసి 2016లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు డైరెక్టర్ అయింది. అలా కావ్య డైరెక్టర్ అయిన ఆ ఏడాది జరిగిన ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ జట్టును ఓడించి సన్ రైజర్స్ హైదరాబాద్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత 2018లో సన్ రైజర్స్ హైదరాబాద్కి డైరెక్టర్ నుండి సీఈఓగా కావ్య మారింది. అప్పటి నుండే కావ్య క్రికెట్తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఐపీఎల్లో ఉన్న అన్ని టీమ్స్లోనూ అతి చిన్న వయసు కలిగిన సీఈఓగా కావ్య మారన్ రికార్డ్ సృష్టించింది. అలాగే తన టీం ఆడిన ప్రతి మ్యాచ్కి వెళ్ళి అందరితో పాటు చిన్న పిల్లల మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దాంతో ఈమె సోషల్ మీడియాలో కూడా బాగా ఫేమస్ అయి అందరి చేత ముద్దుగా కావ్య పాప అని పిలిపించుకుంటుంది. అలాగే ఐపీఎల్ వేలంలో కూడా అన్ని జట్లు ఎలా ఉన్నా అందరి దృష్టి కావ్య మీదే ఉంటుంది. సన్ రైజర్స్ తరపున వేలం పాటలో మంచి ప్లేయర్స్ని సొంతం చేసుకుంటూ రికార్డులు క్రియేట్ చేసింది. అలాగే తన టీం మైదానంలో ఆడుతూ ఉంటే స్టాండ్లో ఉండి తన టీం విధ్వంసకర బ్యాటింగ్, బౌలింగ్ చేసినప్పుడు కావ్య పాప ముఖం ఒక 100 ట్యూబ్ లైట్లు వెలిగినట్టు వెలుగొందుతుంది. అదే టీం దారుణంగా ఆడుతూ ఓడిపోయే పరిస్థితిలో ఉంటే కావ్య చాలా నీరసంగా డల్గా అయిపోతుంది. అప్పుడు వేలంలో సరైన ఆటగాళ్లను కొనుగోలు చేసుకోలేకపోవడంతో సన్ రైజర్స్ పేలవ ప్రదర్శన చేసిన సంవత్సరాలలో అందరూ కావ్య మారన్ను ట్రోల్ చేశారు. అయితే ఈ క్రమంగా ఐపీఎల్ ఆటను అర్థం చేసుకున్న కావ్య 2024 సీజన్కు ముందు నిర్వహించిన వేలంలో కొంతమంది అద్భుతమైన ఆటగాళ్లను కొనుగోలు చేసింది. హెడ్ అభిషేక్ క్లాసిన్, రాహుల్ త్రిపాఠి అంటూ కొత్త వారిని టీంలోకి తీసుకొచ్చింది. అలాగే వీళ్ళందరికీ కెప్టెన్గా ఆస్ట్రేలియా ఆటగాడు పాట్ కమిన్స్ను 20 అంటే 20 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. అలా కొని అందరినీ ఒకటి చేసి ఒక బ్లాక్ బాస్టర్ టీంని క్రియేట్ చేసింది. దాంతో ఐపీఎల్ 2024లో ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఏకంగా 277 పరుగుల భారీ స్కోర్ చేసి ముంబై ఇండియన్స్పై ఇటు ఐపీఎల్ చరిత్రలో ఇటు హోమ్ గ్రౌండ్స్లో ఎప్పటికీ గుర్తుండిపోయే విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. దీంతో ఆరెంజ్ ఆర్మీ ఆనందానికి అవధులు లేకుండా పోయి అభిమానులు కాలర్ ఎగరేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్టేడియం అంతా సన్ రైజర్స్ పేరుతో మార్మోగిపోయింది. ఇక సన్ రైజర్స్ జట్టు యజమాని కావ్య అయితే ఎగిరి గంతులేస్తూ చాలా సంవత్సరాల తర్వాత ఫ్యాన్స్కు ఫుల్ జోష్లో కనిపించారు. ఎందుకంటే తమ తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ లాస్ట్ వరకు పోరాడినప్పటికీ ఓటమి పాలైంది. తమ జట్టు ఓటమితో ఆ రోజు స్టేడియంలో కావ్య కొంచెం మూడీగా కనిపించింది. కానీ ఇప్పుడు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో మాత్రం సన్ రైజర్స్ చేసిన విధ్వంసం, కావ్య పాప ప్రతి ఫోర్కు సిక్సర్కు సీట్లో నుంచి లేచి మరీ కేరింతలు చప్పట్లు కొడుతూ మ్యాచ్ను ఎంజాయ్ చేసింది.
తమ జట్టు బ్యాటర్లు ఊచకోత కోస్తుంటే మరింత ఎంకరేజ్ చేస్తూ స్టాండ్స్లో కూర్చొని రచ్చ రచ్చ చేసింది. ఐపీఎల్ ఒక్కటే కాదు, కావ్య సీఈఓగా ఉన్న సౌత్ ఆఫ్రికా T20 లీగ్లోని సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు కూడా వరుసగా 2 సీజన్లను విజేతగా నిలిచింది. అయితే ఈస్టర్న్ కేప్ జట్టును మాత్రం కావ్య మారన్ పునాదును వేసి నిర్మించారు. స్వీట్ వ్యాపారాల్లో కూడా దూసుకు వెళ్తున్నారు. కావ్య సన్ నెట్వర్క్లో 32 ఛానల్స్, అలాగే రెడ్ ఎఫ్ఎంలో ఆమె వాటాలు ఉన్నాయి. అలా ఆమె సొంతంగా సుమారు 400 కోట్ల రూపాయల వరకు సంపాదించింది. Sun TV network Indian Premier Leagues, Sunrisers హైదరాబాద్తో పాటు Eastern Cape of cricket South Africa team 20 league టీంని కూడా కావ్యనే చూసుకుంటుంది. అలాగే Sun TV group digital marketing team బాధ్యతలు కూడా ఆమెనే చూసుకుంటుంది. కావ్య కేవలం బిజినెస్లోనే కాదు, సమాజ సేవ కూడా ముందులో ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్లకు సహాయం చేయడం, ప్రకృతి విపత్తుల బారిన పడిన వారికి అండగా నిలవడం లాంటి ఎన్నో కార్యక్రమాలను కూడా కావ్య చేస్తుంది. కావ్య పెళ్లి కొన్ని సంవత్సరాల క్రితం టీవీఎస్ చైర్మన్ కొడుకుతో జరగాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. అయితే 33 ఏళ్ల కావ్య తన ఐపీఎల్ టీంలో ఉన్న అభిషేక్ శర్మ అనే 24 ఏళ్ల కుర్రాడితో ప్రేమలో ఉందని ఆ మధ్య చాలా న్యూస్లు వచ్చాయి. అలాగే రీసెంట్గా ఇండియన్ వైడ్గా పాపులర్ అయిన స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అని కావ్య కలిసి చాలాసార్లు కెమెరాకి చిక్కారు. దాంతో కావ్య అనిరుద్లు డేటింగ్లో ఉన్నారన్న న్యూస్ కూడా బాగా వినిపించాయి. అయితే ఈ విషయం గురించి అనిరుద్ మాట్లాడుతూ మేమిద్దరం జస్ట్ ఫ్రెండ్సే అని అన్నారు. చూద్దాం మరి మున్ముందు ఏమవుతుందో. సో ఇది ఫ్రెండ్స్, కావ్య మారన్ అంటే ఎవరు, అలాగే కావ్య మారన్ గురించి మీలో ఎంతమందికి తెలుసు, ఆమె అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.